ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ దోశ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. దీనిలోకి కాంబినేషన్గా లింగయ్య గారి చట్నీ అయితే చేశాను. మరి ఈ రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి రేషన్ బియ్యం అయితే వేసుకుంటున్నాను. 2 కప్పుల రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. మరమరాలతో ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా 2 కప్పుల బియ్యం అయితే వేసుకొని ఇప్పుడు నీళ్లు వేసుకొని బియ్యాన్ని బాగా కడిగేసుకుందాము. ఇలా నీళ్ళు అనేది వేసుకొని, ఈ రేషన్ బియ్యం కాబట్టి డస్ట్ ఎక్కువ ఉంటుంది, ఒక 2-3 సార్లు అయితే కడిగేసుకోవాలి. నేను వచ్చేసి నైట్ నానబెట్టేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే మార్నింగ్ 2 గంటల ముందైనా నానబెట్టేసుకోవచ్చు. ఇలా కడిగేసుకున్న తర్వాత బియ్యాన్ని ఒక స్పూన్ మెంతులు అయితే వేస్తున్నాను. ఎలాంటి మినప్పప్పు అవసరం లేదు ఈ రెసిపీకి వచ్చేసి. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని నైట్ అంతా కూడా నానబెట్టేసుకుంటున్నాను. లేదు టైం లేదనుకుంటే 2 గంటల సేపు అయినా సరిపోతుంది. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని ఇంకా నైట్ అంతా కూడా నానబెట్టేసుకుంటున్నాను నేను. మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి. మార్నింగ్ నాకు బియ్యం అయితే నానిపోయాయి అనమాట. ఇక్కడ వచ్చేసి మరమరాలను అయితే నానబెట్టేసుకుందాము. ఇక్కడ వచ్చేసి 2 కప్పుల బియ్యానికి 4 కప్పుల మరమరాలు అయితే వేసుకోవాలి. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా అయితే కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాము. నీళ్ళు వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టేసుకోవాలి ఈ మరమరాల్ని. ఇందాక 3 కప్పులు అయితే వేసాం కదా, ఇప్పుడు 4వ కప్పు కూడా వేసేసాను. వేసుకొని ఇలా మొత్తం కూడా నానబెట్టేసుకుందాము. ఒక 10 నిమిషాలు ఈ బొరుగులు నానితే సరిపోతుంది. మేమైతే బొరుగులు అంటాము. ఇలా ఒక 10 నిమిషాలు ఈ మరమరాల్ని నానబెట్టేసుకుందాము. ఇలా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇంకా బొరుగులు నానేలోపు మనం ఈ బియ్యం అయితే మిక్సీ పట్టేసుకుందాము. చూసారా, మనకు బియ్యం కూడా నానిపోయాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకొని ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఈ మిక్సీ జార్లోకి ఈ బియ్యాన్ని అయితే వేసుకోవాలి. మనకి ఎన్ని అయితే పడతాయో ఇంకా అన్ని వేసేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని పట్టి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉన్నాయి, ఇవి కూడా పట్టేసుకుందాం. ఇలా మిగతాది కూడా పట్టేసుకొని ఇందులోకే వేసేసుకోవాలి.
ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత మనకి అది మిక్సీ పట్టుకునేలోపు ఇవి కూడా నానిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకొని అదే మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా ఈ బొరుగులన్నీ కూడాను ఇలా నీళ్ళన్నీ పిండేసుకొని ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా అన్ని మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఒక స్పూన్ అంత చక్కెర అయితే వేసుకుంటున్నాను. అలాగే సరిపడినన్ని నీళ్లు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఈ మరమరాల పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నది చూసారు కదా, ఇదంతా కూడాను వేసుకొని చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇలా చేత్తో కలుపుకుంటే మనకి బాగా కలిసిపోతుంది. ఈ పిండిని మీరు పులియబెట్టుకోవచ్చు కూడా. మనం మామూలుగా బియ్యం దోశకు నానేసుకుంటాం కదా, అలా మినప్పప్పు లేకుండా అలా కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం బాగా కలిసేలాగా చేత్తో బాగా కలిపేసుకొని మీకు నీళ్ళు అవసరం అనిపిస్తే కొన్ని వేసుకోవచ్చు. ఇంకా ఇలా చేత్తో బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇన్స్టెంట్గా చేసినాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి నాకు కొంచెం గట్టిగా ఉంది, అందుకోసం అనేసి కొంచెం నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఈ పిండి మీకు ఎక్కువ అనిపిస్తే వంట సోడా వేయకముందు కొంచెం తీసి పక్కన పెట్టేసుకొని తర్వాత అయినా చేసుకోవచ్చు. ఇలా బాగా కలిసేలాగా వంట సోడా ఉప్పు రెండు కలిసేలాగా కలిపేసుకుందాము. ఇంకా వెంటనే మనం దోశలు అయితే చేసేసుకోవచ్చు. కాకపోతే నేను చట్నీ చేసిన తర్వాత అయితే దోశలు వేసేస్తాను. ఇలా చూడండి, దోశ బ్యాటర్ లాగా ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇలా పిండిని బాగా కలిపేసుకొని ఇంక ఇప్పుడు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాము. వెంటనే కూడా వేసుకోవచ్చు, కాకపోతే చట్నీ చేస్తాను ఇప్పుడు ఇందులోకి. ఇంకా ఇందులోకి వచ్చేసి చట్నీ ఎంతో ఫేమస్ అయిన లింగయ్య గారి చట్నీ అయితే చేయబోతున్నాను. ముందుగా ఒక కప్పు పల్లీలను అయితే తీసేసుకొని వీటిని సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. హైలో పెట్టి వేయించుకుంటే చట్నీ అనేది టేస్టీగా ఉండదు. ఇలా సిమ్లో పెట్టేసుకొని పల్లీలు అయితే వేయించేసుకున్న తర్వాత దీన్ని తీసి పక్కనైతే పెట్టేసుకుందాము. అదే ప్యాన్లో కొంచెం నూనె అయితే వేసుకొని అందులోకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టేసుకున్న ఈ పల్లీలను అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా నూనెలో వేసుకొని మగ్గించుకున్న తర్వాత ఇందులోకి గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. స్పైసీని బట్టి కారం అయితే వేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలి అండి. ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసేసుకొని ఈ నీళ్ళు అనేవి ఇందులోకి వేసేసుకోవాలి నానబెట్టేసుకొని.
ఇలా ఈ విధంగా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని చల్లారిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కొన్ని నీళ్లు వేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొన్ని నీళ్లు వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇక్కడ ఇంకొక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులోకి కొంచెం నూనె అయితే వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు, మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఇలా కొన్ని వేసుకోవాలి, మరి ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర, అలాగే ఒక 3 స్పూన్లని మినప్పప్పు. మినప్పప్పు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి సిమ్లో పెట్టేసుకొని. ఈ మినప్పప్పు వచ్చేసి బాగా కలర్ రావాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలర్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది అసలైన సీక్రెట్ అనమాట. ఈ మినప్పప్పుని పేస్ట్ లాగా పట్టేసుకొని అందులో కలుపుకుంటే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరీ అంత మెత్తగా పట్టుకోకూడదు. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని మనం ఇందాక పట్టి పెట్టేసుకున్నాం కదా, ఈ చట్నీలోకి అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాము. చట్నీ, లింగయ్య గారి చట్నీ అయితే రెడీ అయిపోయింది. లింగయ్య గారి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి, ఎంతో ఫేమస్ అయినా. ఇంకా ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాము. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసుకుని పెన్నం వేడెక్కిన తర్వాత ఇలా కొన్ని నీళ్ళైనా వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఓ గరిటె పిండి అయితే ఇలా వేసేసుకొని హైలో పెట్టేసుకొని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా సెట్ దోశలాగా వేసేసుకోవాలి. ఇలా కొంచెం పైన నూనె అనేది వేసుకోవాలి. నూనె లేకున్నా కూడా వస్తాయి ఈ దోశలు వచ్చేసి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవడమే. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసుకోవడమే. ఇంకా ఇలా ఇంకో దోశ అయితే వేసేసుకుందాము. పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా ఒక గరిటె పిండి అనేది వేసుకొని ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. హైలో పెట్టుకొని వేసుకోవాలి ఈ దోశను వచ్చేసి. పైన అనేది నూనె వేసేసుకొని ఇలా ఇటు సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా ఇంకా ఇది కూడా తీసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే మరమరాలతో. మీరు కావాలంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు.
ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడమే. చూసారు కదా, మనకి ఎలా హైలో పెట్టుకొని వేసుకుంటే ఇలా హోల్స్ అనేటివి పడతాయి అన్నమాట. మనం సిమ్లో పెట్టుకుంటే ఇలా ఉండవు దోశలు. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత కొద్దిగా నూనె అనేది వేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడం. ఎంతో టేస్టీగా ఉండే మరమరాలతో దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎంతో ఫేమస్ అయిన లింగయ్య గారి చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీలోకి కానీ ఏ దాంట్లోకి కూడా చాలా బాగుంటుంది. చూసారా, మనకి స్పాంజీ స్పాంజీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అంతే టేస్టీగా కూడా ఉంటాయి ఈ దోశలు వచ్చేసి. చూసారా, మనకి హైలో పెట్టుకొని వేసుకుంటే ఇలా ఉంటుంది. ఇంకా మనం చేసుకున్న ఈ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మరమరాలతో దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.